ఎవడు ఎంపీ కావాలన్నా మాలల సపోర్ట్ లేని ఎవరు ఇక్కడ ఎన్నికైన పరిస్థితే లేదు అంత జనాభా కలిగినది నంద్యాల జిల్లా మరి ఇటువంటి జిల్లాల్లో ఎక్కడ చూడు కూడా ఇప్పటికీ దాడులు జరుగుతున్నాయి

డు కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం సందర్భంగా నంద్యాల జిల్లాలో జిల్లా స్థాయిలో తాలూకా స్థాయిలో మండల స్థాయిలో గ్రామ స్థాయిలో మాల మహానాడు కమిటీలు ఏర్పాటు చేయాలని తీర్మానం చేయడం జరిగింది మరి అందులో భాగంగా నంద్యాల జిల్లాకు బండి కూడా అనేటువంటి ఈయనను జిల్లా అధ్యక్షునిగా ప్రకటించడం జరిగింది మరి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము వర్గీకరణను రద్దు చేయాలని అదేవిధంగా సప్లై నిధులు ఎస్సీ కులాలకు మంజూరు చేయాలని ప్రమోషన్లలో రిజర్వేషన్ ను సమర్థవంతంగా అమలు చేయాలని మరి ఎస్సీల మీద దాడులు దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి మరి ఎవరైనా కానీ ఎస్సీ ఎస్టీ కేసులో ముద్దాయిలుగా ఉంటే ముందస్తు బెయిల్ ఇవ్వకూడదని సుప్రీంకోర్టు తీర్పును గౌరవించాలని మరి విధంగా ఎస్సీ కార్పొరేషన్ కు నిధులు కూడా మంజూరు చేసి నిరుద్యోగ యువతకు సబ్లైన్ ను సక్రమంగా అమలు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి మరి అత్యాచారాలకు బలైనటువంటి కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం అయితేనేమి ఐదు ఎకరాల భూమి అయితేనేమి పెన్షన్ అయితేనేమి మన నష్టపరిహారం అయితేనేమి తక్షణమే మంజూరు చేయాలని మరి ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి సర్కులర్ ఒకటి ఉంది అత్యాచారానికి గురైనటువంటి మహిళ చనిపోతే మాత్రమే ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము ఒక సర్కులర్ ఇచ్చింది ఆ సర్కులర్ ను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మరి అదేవిధంగా ఎస్సీ ఎస్సీ కేసులలో బాధితులకు కలెక్టర్ కే నిధులు ఇచ్చి కలెక్టర్ ఆర్థిక సాయం మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము అంతేకాకుండా హోస్టర్ విధానంలో బాలలకు అన్యాయంగా బాలలకు సంబంధించినటువంటి దూరంగా పెట్టి ప్రమోషన్లు రాకుండా చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వము వ్యవహరిస్తున్నది మరి వాటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి వర్గీకరణ తీర్పును కూడా రద్దు చేయాలని చెప్పేసి శాస్త్రీయంగా అన్ని సంఘాలకు ఆలోచన చేసి శాస్త్రీయంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం నందాల జిల్లాలో ఎక్కడే గాని మాలల మీద దాడులు జరిగినా దౌర్జన్యాలు జరిగిన అలాచకాలు జరిగినా వాళ్ళ భూములు ఆక్రమించుకున్న మాల మానాడు సహించదని చెప్పేసి అండగా ఉండి పోరాడతారని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పోలీసు అధికారులు అయితేనేమి ఎస్పీ గారు అయితేనేమి జరిగితే ఫాల్ కేసులుగా రెఫర్ చేస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇప్పటికైనా కలెక్టర్ అయితేనేమి ఎస్పీ అయితేనేమి డిఎస్పీ అయితేనేమి తక్షణమే న్యాయబద్ధమైన కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలి ముందస్తు బెయిల్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రోజు నంద్యాల జిల్లా కమిటీ వైసీ పుల్లయ్య గారు మరి గారు రాష్ట్ర పని పనిచేస్తున్నప్పటికీ కూడా నంద్యాల జిల్లా మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాలల అభివృద్ధి కోసం మాలల సంస్ సంక్షేమం కోసం మాలల ఐక్యత కోసం మాలల్లో సంఘటితం చేయడం కోసం పోరాడాలని చెప్పేసి మరి ఈ సమావేశానికి వచ్చిన పాత్రికా విలేకరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జిల్లా అంబేద్కర్ యోజన సంఘము అధ్యక్షుడి ఒక గ్రామం నుంచి నాయకుడిని ఒక కమ్యూనిస్ట్ అయితేనేమి ఒక దళిత సంఖ్యకి అయితేనేమి దళిత సంఘం అయితేనేమి మాల అయితేనేమి తర్వాత ఇదే భీమాల్లో నూట యాభై ఎకరాలు దళి సంఖ్యలు నెంపి జరిగింది ఆ ఆది నిర్మల జరిగింది రావణ పొలలో యాభై రెండు ఎకరాలు జరిగింది నా జాతి కోసం అయితే నిత్యం పాటుపడతాను గతంలో ఇదే డ్రీమ్ రావణపల్లలో ఐదు లక్షలు ఇచ్చానంటే నా జాతి నమ్మినప్పటికే నా కులాన్ని మీద ఒకటే నా తల్లిని మీద ఒకటే అని చెప్పినాను రోజులు ఉన్నాయి నేను ఎక్కడ ఉంట ఎవరిని వంగను ఎక్కడ ఉంటా నా జాతి కోసం దురగానే